ఏలినాటి శని. ఏలినాటి శని అంటే అసలు ఏంటి? 7.5 సంవత్సరాల పాటు పీడించేటటువంటి శని దోషం, దీన్ని ఏలినాటి శని అంటాం. ఏలినాటి శని అనగా జన్మరాశికి ద్వాదశ భావంలో శని సంచారం చేస్తున్నప్పుడు ఏలినాటి శని ప్రారంభమవుతుంది. ఒక్కొక్క రాశిలో 2.5 సంవత్సరాల చొప్పున 12వ రాశిలోను, జన్మరాశిలోను, రెండవ రాశిలోను, అంటే 12, 1, 2 భావాలు. మన నక్షత్రానికి సంబంధించినటువంటి రాశి ఏదైతే ఉందో దాన్ని జన్మరాశి అంటాం. ఉదాహరణకి ధనుస్సులో మూల, పూర్వాషాఢ, ఉత్తరాషాఢ నక్షత్రాలు ఉన్నాయి. మూల 4 పాదాలు, పూర్వాషాఢ 4 పాదాలు, ఉత్తరాషాఢ మొదటి పాదం ధనుస్సు రాశిలో ఉంది. ఈ ధనుస్సు రాశిలో ఇప్పుడు శని సంచారం జరుగుతుంది. ఏ రాశిలో అయితే శని సంచారం జరుగుతూ ఉంటుందో దాన్ని జన్మ శని దోషము అంటాం. ఈ జన్మ శని దోషం ఎన్నాళ్ళు ఉంటుంది? 2.5 సంవత్సరాలు ఉంటుంది. అసలు ఏలినాటి శని ఎప్పుడు ప్రారంభమైంది అంటే వృశ్చిక రాశిలో శని ప్రవేశించటంతో ధనుస్సు రాశి వారికి ఏలినాటి శని ప్రారంభమైంది. అంటే ఇప్పుడు ఉదాహరణగా చెబుతున్నాం, ధనుస్సులో శని సంచారం జరుగుతోంది కాబట్టి ధనుస్సు రాశిని ఆధారం చేసుకొని చెబుతున్నాం. 2014 నవంబరు 2వ తారీఖు నాడు శని వృశ్చిక రాశిలోకి ప్రవేశించారు. ఈ వృశ్చిక రాశిలోకి ప్రవేశించడాన్ని ద్వాదశ స్థానంలో ఏలినాటి శని ప్రారంభమైంది అని వ్యవహరిస్తాం. మళ్ళీ 2017 అక్టోబర్ 26 నాడు ధనుస్సులోకి ప్రవేశించారు శని. దీన్ని ఏం చెప్తాము? జన్మ శని అంటాం. మళ్ళీ రాబోయే కాలంలో 24 జనవరి 2020 సంవత్సరంలో శని తన సొంత రాశి అయినటువంటి మకర రాశిలోకి ప్రవేశిస్తున్నారు. ఈ మకర రాశిలోకి ప్రవేశించడం ద్వారా ద్వితీయ శని మొదలవుతుంది. అంటే వృశ్చికంలో 2.5 సంవత్సరాలు, ధనుస్సులో 2.5 సంవత్సరాలు, అలాగే ద్వితీయంలో 2.5 సంవత్సరాలు. ఈ 3 2.5 సంవత్సరాల కాలాన్ని 7.5 సంవత్సరాల శని అంటాం. దాన్నే ఏలు నాటి శని. ఇది తమిళ పదం.
వాళ్ళు మొదటగా గుర్తించారు. తర్వాత కాలక్రమంలో ఈ భారతదేశం అంతా శని ప్రభావాన్ని ఆచరించడం మొదలైంది. మనం ఎలా తెలుసుకోవాలి మన రాశికి శని ఉన్నదా లేదా అంటే, మన జన్మరాశికి ద్వాదశ స్థానంలో ఉంటే ఏలినాటి శని ప్రారంభమవుతుంది, 2.5 సంవత్సరాలు ఉంటుంది. తర్వాత జన్మస్థానంలోకి వచ్చిన తర్వాత 2.5 సంవత్సరాలు ఉంటుంది. ద్వితీయ స్థానంలో ఉన్నప్పుడు 2.5 సంవత్సరాలు ఉంటుంది. ద్వాదశంలో ఉన్నప్పుడు ఎటువంటి ఫలితాలు ఉంటాయి? ప్రమాదాలు అధికంగా ఉంటాయి. అంటే కాళ్ళు విరగటం, చేతులు విరగటం, పడిపోవటం, శారీరకమైనటువంటి పీడ, ప్రమాదాలు ఎక్కువగా ఉంటాయి. డబ్బులు పోగొట్టుకోవటం, మోసపోవటం, మానసికమైనటువంటి దుఃఖం కలగటం, విచారం అధికంగా ఉండటం, అంటే డిప్రెషన్ మోడ్, డిప్రెషన్లో ఉన్న స్థితిని ఏలినాటి శని అంటారు. మోసపోవటాన్ని ఏలినాటి శని అంటారు. మానసిక దుఃఖం, మనోబలం తగ్గిపోవటాన్ని ఏలినాటి శని అంటారు. ఆస్తులను అమ్ముకోవటాన్ని ఏలినాటి శని అంటారు. వ్యాపారంలో లాభాలు రాకపోవటాన్ని ఏలినాటి శని అంటారు. జన్మ ఏలినాటి శనిలో ఎటువంటివి ఉంటాయి? మానసిక మనోవిచారం అధికంగా ఉంటుంది. మనం ఎంత కష్టపడ్డా ఫలితాలు రావు. మానవ సంబంధాలు దెబ్బతింటాయి. బంధుత్వాల్లో గొడవలు ఎక్కువ అవుతాయి. స్నేహితుల్ని పోగొట్టుకోవటం, విరోధాలు, తగాదాలు, కలహాలు, గొడవలు, అపోహలు, నీలాపనిందలు, అలాగే శారీరక అనారోగ్యం, అంటే పడిపోవటాలు ఇట్లాంటివి తక్కువ ఉంటాయి కానీ అరగకపోవటం, అజీర్తి, ఏం వ్యాధి ఉండదు, వ్యాధి ఉన్నట్టుగా భావన. డాక్టర్ గారి దగ్గరికి వెళ్తే ఏం లేదండి అంటారు, మనకు మాత్రం శారీరకమైనటువంటి సౌఖ్యం ఉండదు. ఇక ద్వితీయంలో ఉన్నప్పుడు ఏమవుతుంది? ఇబ్బందులు చాలా తక్కువ ఉంటాయి. ఎక్కువ ప్రయత్నం చేస్తే పోగొట్టుకున్నవన్నీ మళ్ళీ శనిగారు తిరిగి వెళుతూ మంచి చేసి వెళతారు, మళ్ళీ పూర్వ వైభవాన్ని ప్రసాదిస్తారు. చివరి సంవత్సరంలో పూర్తి సుఖము, శాంతి, సౌఖ్యము లభిస్తాయి. అయితే కొంచెం వాక్స్థానంలో శని ఉన్నప్పుడు అవమానాలు ఉంటాయి. ఒకటి మాట్లాడబోయి మరొకటి మాట్లాడతాం, ఒకటి చెప్పాలనుకుని ఇంకోటి చేస్తాం, వస్తువులు మర్చిపోతూ ఉంటాం, ఒకటి తీసుకెళ్లాల్సింది పోయి ఇంకోటి తీసుకెళ్తాం, ఒకళ్ళతో మాట్లాడాల్సింది ఇంకోళ్ళతో మాట్లాడుతుంటాం. ఇట్లా సాంకేతిక లోపాలు ఏర్పడుతూ ఉంటాయి. అవి తొలగాలంటే శని ధ్యానము, తైలాభిషేకం చేసుకోవటం, శని ధ్యానం చేయటం, నీలాంజన సమాభాసం రవిపుత్రం యమాగ్రజం ఛాయామార్తాండ సంభూతం తం నమామి శనైశ్చరం ఈ శ్లోకాన్ని చదువుకోవటం, రామరక్షాస్తోత్రం చదవటం, హనుమాన్ చాలీసా చదవటం, వెంకటేశ్వర స్వామి వారిని ధ్యానించటం, శివాభిషేకం చేయటం, విష్ణు సహస్రనామం చదువుకోవటం, ఈ పరిహారాల ద్వారా శనిపీడ ఎంత ఉన్నప్పటికీ కూడా మనకి దాని ప్రభావం మన మనస్సుకి, మన శరీరానికి అంటకుండా కాపాడుకోవచ్చు, శని దోషంలోంచి బయటపడవచ్చు.